చెప్తున్నాను. గౌరవ ఎమ్మెల్యే గారి ఆ సతీమణి గారికి ఈ మధ్యన హెల్త్ బాగోలేదని కూడా అందరూ చెబుతున్నారు. ఈ మధ్యన ఆయన కూడా చెప్పినట్టున్నారు. ముందు ఈ మురికి రాజకీయాలు పక్కన పెట్టి మీ సతీమణి గారికి ఆరోగ్యం బాగోలేదని తెలిసింది. ఆవిడ హైదరాబాద్లో వైద్యం చేయాలా, అమెరికాలో వైద్యం చేయాలా, ముందు ఆవిడ్ని వైద్యం చేయించి చక్కగా మంచి ఆరోగ్యవంతులుగా చేసి తీసుకురండి. ఆవిడ ఆరోగ్యం కుదుటపడాలని దేవుణ్ణి ప్రార్థిస్తాను. మురికి రాజకీయాలను పక్కన పెట్టి ముందు ఆవిడని చూడండి. మంచి మార్గాన ఈ సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వండి, యువతకు మంచి మెసేజ్ చెప్పండి. రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. కానీ మీకు ఇంకో కూడా ఫైనల్గా ఇంకోటి కూడా చెప్తున్నా, కేవలం డిఎన్ఆర్ కుటుంబం మీద ఉన్నటువంటి కక్షతో ఇలాంటి వ్యక్తులను పెంచి పోషించి సమాజాన్ని పాడు చేయకండి. డైరెక్ట్గా డిఎన్ఆర్ కుటుంబాన్ని తప్పుడు కేసులు పెట్టి చేయించేయండి. వెళ్తాం 10 రోజులు, 15 రోజులు, నెల లేదు సంవత్సరమో జైలుకి వేయించేయండి, మేమే పడతాం ఆ తిప్పలు. కానీ మా మీద కక్షతోటి మమ్మల్ని ఏమి చేయలేక సమాజాన్ని పాడు చేయొద్దు. సమాజంలో దుష్టశక్తులను తయారు చేసి ఈ వికృతమైన చేష్టలతోటి సమాజంలో ఉన్నటువంటి బిడ్డలు వాళ్ళు గంజాయి తాగేవాళ్ళలాగా, మందు తాగేవాళ్ళలాగా, వికృత చేష్టలు చేసేవాళ్ళలాగా తయారు చేసి వాళ్ళ కుటుంబాలను వాళ్ళ ఉసురు పోసుకోవద్దని కూడా మీకు చెబుతున్నా. ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వండి. నమస్కారం. మళ్ళీ త్వరలోనే, అతి త్వరలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అవినీతి పైన అన్ని సాక్ష్యాలతో త్వరలో మీ ముందుకు వస్తానని మీడియా సోదరులకు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. అలాగే పెద్దలు ఒక నిమిషం.